స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
పోలీసులు లావణ్య అనే యువత నుంచి మత్తు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. నార్సింగిలోని ఓ అపార్ట్మెంట్లో వాటిని కస్టమర్లకు పంపేందుకు సిద్ధంగా ఉండగా అటాక్ చేసి పట్టుకున్నారు. ఆమె నుంచి 4 గ్రాముల మత్తు మందు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అయితే ఈమెపై ఇప్పటికే ఓ డ్రగ్ కేసు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఉనీత్ రెడ్డి అనే వ్యక్తి ద్వారా గోవా నుంచి ఈ మత్తు పదార్థం తెప్పించుకున్నట్లు తెలుస్తోంది. అయితే కేవలం ఉన్నత చదువుల కోసం విజయవాడ నుంచి వచ్చింది లావణ్య. చదువు పూర్తయ్యాక హైదరాబాద్లోనే సెటిల్ అయింది. లావణ్య మొదట షార్ట్ ఫిల్మ్స్ లో కూడా నటించింది. ఆ తర్వాత మ్యూజిక్ టీచర్ గా పనిచేస్తూ ఉండగా పరిచయాలు పెరిగాయి. దీంతో కొన్ని టీవీ సీరియల్స్ లో, సినిమాల్లో కూడా నటించింది. అలా సినిమాల్లో ఉన్న పరిచయాలతో లావణ్య జలసాలకు అలవాటు పడిందనే టాక్ వినిపిస్తోంది. ఈమె ఉనీత్ రెడ్డి నుంచి తెప్పించి సినిమా ఇండస్ట్రీలోని ప్రముఖులకు సరఫరా చేస్తుండొచ్చనేది పోలీసుల అనుమానం. ఇక ఈమె దగ్గర ఇప్పటికే 50,000 విలువైన మత్తు పదార్థం ఉంది. ఓ సెల్ ఫోన్ తో పాటు 2 ట్యాబ్లను కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అలాగే ఉనీత్ రెడ్డి వ్యవహారం కూడా తేల్చే పనిలో పడ్డారు. లావణ్య ఫోన్ నుంచి వీలైనంతగా వివరాలు సేకరించే పనిలో పడ్డారు. అయితే ఈ మాదక ద్రవ్యాల వ్యవహారంలో తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఉక్కుపాదం మోపుతున్నారు పోలీసులు. ఎలాంటి సిఫారసులు కానీ ఫోన్ కాల్స్ కూడా స్పందించకుండా వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు సీఎం. మొత్తానికి ఇప్పుడు లావణ్య టాలీవుడ్ లో డ్రగ్స్ యాంగికల్ గా సెంటర్ పాయింట్ గా మారిందనే కమెంట్స్ ఉన్నాయి. అసలు పోలీస్ నెట్వర్క్ లో లేని ఈమె తనకున్న పరిచయాలతో మీడియేటర్ గా ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే ఈమె ఒక టాలీవుడ్ యంగ్ హీరోతో ప్రేమలో ఉందని సమాచారం. ఆ యంగ్ హీరో ఎవరైనా దానిపై కూడా పోలీసులు ఆసక్తికర వివరాలు తెలుసుకున్నారని టాక్ వినిపిస్తోంది. కొంతమంది బయటకు లీక్ చేసిన వివరాల ప్రకారం ఆ యంగ్ హీరో రాజ్ తరుణ్ అట. అతని గర్ల్ ఫ్రెండే ఈ లావణ్య అనే టాక్ ఉంది. ఉంటే ఉంది. మరి ఈ రాజ్ తరుణ్ కు ఈ మత్తు పదార్థాలకు ఏమైనా లింకు ఉంటే మాత్రం చాలా ప్రాబ్లమే. ఆ పని కూడా తేల్చే పనిలో పడ్డారట పోలీసులు. 5 రోజుల పాటు కస్టడీకి తీసుకున్న పోలీసులు లావణ్య ఎవరెవరికి సరఫరా చేసింది అనే తేల్చే పనిలో పడ్డారు. దీంతో మరోసారి టాలీవుడ్ లో కొత్త యాంగిల్ బయటకు వచ్చింది. అయితే A3గా ఉన్న ఇందు కోసం కూడా పోలీసులు గాలిస్తున్నారు. ఉనీత్ రెడ్డిని కూడా పోలీసులు విచారిస్తున్నారు. వీరు వీఐపీలకు మత్తు పదార్థాలు సరఫరా చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. అదే తెలుస్తున్నారు పోలీసులు. మరోవైపు పోలీసులకు ఈ లావణ్య గురించి విశ్వసనీయ సమాచారం అందడంతో ఒకేసారి దాడి చేసి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఉనీత్ రెడ్డి నుంచి లావణ్యకు డ్రగ్స్ అందగానే పట్టుకోవడంతో కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. అయితే ఇప్పుడు యువ హీరో గర్ల్ ఫ్రెండ్ గా ప్రచారం కావడంతో సదరు హీరోకు చిక్కులు తప్పేలా లేవు. ఎందుకంటే అతని కోసం కూడా ఏమైనా సప్లై చేసిందా, లేదంటే ఇందులో ఏమైనా నెట్వర్క్ ఉందా అని పోలీసులు విచారణ చేస్తున్నారు. సాధారణంగా జీవితాన్ని మొదలుపెట్టిన లావణ్య ఇలా డబ్బుల కోసమే మత్తు పదార్థాల వ్యవహారం నడుపుతుందా, లేదంటే దీని వెనక ఇంకెవరైనా ఉన్నారా అనేది విచారణలో తేలనుంది. ఇక ఈ లావణ్య వల్ల పెద్ద పెద్ద తలకాయలకు కూడా ఈసారి ఇబ్బంది తప్పేలా లేదనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. బెంగళూరు నుంచి మాదక ద్రవ్యాలు కొని హైదరాబాద్ చేరుస్తున్నారట. MDMA అనే మాదక ద్రవ్యాన్ని 1500 రూపాయలకు కొని ఇక్కడ 6000కు విక్రయిస్తున్నారు. మరి ఇంకా ఎవరెవరు బయటపడతారో చూద్దాం. మరి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.